హలో డాక్టర్ అశోక్, ఈ ఎక్స్పెరిమెంట్ సక్సెస్ అయితే మనకంటే గ్రేట్ సైంటిస్ట్ ఎవడు ఉండడు మామ. ఇక్కడ చూడు, ఎలాగైనా సరే ఈ ఎలుక నుంచి మనం ఎక్స్పెరిమెంట్ చేయబోతున్నాం.
అవును డాక్టర్, ఈ ఎక్స్పెరిమెంట్ సక్సెస్ అయితే మనకంటే గ్రేట్ సైంటిస్ట్ ఎవడుండడు, మనమే గ్రేట్ సైంటిస్టులము.
అయ్యయ్యో, ఇదేంటి డాక్టర్ అశోక్, కలర్ మారింది, ఇదేది బ్లాస్ట్ అయిపోయింది. అయ్యయ్యో, ఆ ఎలుకని పట్టుకో డాక్టర్, డాక్టర్ పట్టుకోండి ఆ ఎలుకని. ఆ ఎలుక బయటికి వెళ్ళిపోతే చాలా ఘోరాలు జరగబోతున్నాయి, చాలా దారుణం జరుగుతుంది. అది ఆ ఎలుక ఎవరినైనా కరిస్తే జోంబీలు మారి మారిపోతారు. అయ్యయ్యో, పట్టుకోండి అశోక్. సో ఫ్రెండ్స్ చూశారు కదా, ఆ ఎలుక ల్యాబ్ నుంచి తప్పించుకొని ఒక నదిలో పడిపోయింది. సో ఇప్పుడు అది చాలా డేంజర్గా మారబోతుంది, ఎందుకంటే ఆ నది నీళ్ళు చాలా జంతువులు అండ్ మనుషులు తాగుతారు. అరే రే, అందరు ఎక్కడున్నారా? ఎలుక ఎక్కడుంది? అరే రే, ఎలుక చిక్కడం లేదే. అయ్యయ్యో, ఇప్పుడు చాలా ఘోరం జరగబోతుంది. ఆ ఎలుక వల్ల చాలా ప్రాబ్లమ్స్ రాబోతున్నాయి. ఏం చేయాలి ఇప్పుడు? అయ్యయ్యో, ఎలుక ఎక్కడుంది, ఎక్కడుంది, ఎక్కడుంది? అయ్యో, ఎలుకని పట్టుకోవాల్సిందే. ఆహా, ఈ నదిలో నీళ్ళు ఎంత బాగున్నాయి, చాలా చల్లగా ఉన్నాయి, చాలా తీయగా ఉండబోతున్నాయి. తాగి తాగుదాము, తాగి ఎంజాయ్ చేస్తాను. నది నీళ్ళు చాలా అందంగా ఉన్నాయి. వావ్, ఇంత మంచి నది. సో ఫ్రెండ్స్ చూశారు కదా, ఇక్కడ ఒక డాగ్ కూడా తాగింది అండ్ ఇక్కడ మనుషులు కూడా తాగుతారు. ఇవి ఈ వాటర్ మొత్తం సిటీకి వెళుతుంది గాయస్. ఇది చాలా ఘోరం జరగబోతుంది. ఇక్కడ చూడండి, చాలా జంతువులు తాగుతున్నాయి. సో ఇప్పుడు తాగితే ఏమవుతుందంటే ఇప్పుడు జోంబీగా మారబోతున్నారు అందరూ. ఇక్కడ చూడండి, ఇది డైరెక్ట్గా పెద్ద లాస్ ఏంజల్లోకి వెళ్ళబోతున్న వాటర్ ప్లాంట్ అన్నమాట. చూశారు కదా, ఈ ప్లాంట్ వల్ల చాలా జనాలు తాగుతారు వాటర్. సో దాని ద్వారా ఏమవుతుందంటే ఇక్కడ ఉన్న వాళ్ళందరూ జోంబీగా మారిపోతారు. ఇక్కడ చూడండి, ఈ మనిషి అప్పుడే మారిపోయాడు. నేను జోంబీగా మారిపోయానేంటి? అయ్యయ్యో, నాకేం జరుగుతుంది? నేను ఎవరిని వదలను, అందరినీ చంపేస్తాను ఈ సిటీలో. చావరా చావు, నిన్ను కూడా జోంబీగా మారుస్తాను. చావు చావు చెత్త విధవా. ఓ, ఇంకెక్కడ ఉన్నారు మనుషులు? అందరినీ జోంబీగా మార్చేస్తాను. నిన్ను కూడా మారుస్తాను రా జోంబీగా. నువ్వు కూడా జోంబీ అయిపో, అందరిలాగా జోంబీ అయిపోరా నువ్వు కూడా. Wow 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 wow. అయ్ నువ్వేం చేస్తున్నావు అక్కడ? అయ్యో, నిన్ను కూడా జోంబీగా మార్చేస్తాను. సో గైస్ చూస్తున్నారు కదా, ఈ మనిషి మొత్తం జోంబీగా మారి అందరూ సిటీలో మొత్తం జోంబీగా మారిపోతున్నారు. అయ్యయ్యో, ఇది చాలా ఘోరం జరగబోతుంది అనుకుంటా. లాస్ట్లో Shinchan వాళ్ళు ఉంటారు, వాళ్ళు ఏం చేస్తారో చూద్దాం. సో
Franklin మామయ్య చూడు, ఇక్కడ డంబుల్ ఎంత సింపుల్ గా లేపేశానో నేను. అయ్యయ్యో, డంబుల్ అయితే చాలా ఈజీగా లేపగలుగుతున్నాను. వావ్.
ఏంట్రా Shinchan, ఆ మాత్రం దానికే ఓవర్ యాక్టింగ్ చేస్తున్నావేంటి? ఆ డంబులు ఎవడైనా లేపగలుగుతాడు, నువ్వైతే చాలా ఈజీగా లేపగలుగుతావు. దాంట్లో ఏముందిలే స్పెషల్. సూపర్ పవర్లు ఉండాలిరా మనలో. సూపర్ పవర్స్ కావాలంటే చాలా కష్టపడాలి.
ఆ సరే Franklin మావయ్య, ఇప్పుడు చూడు ఈ డంబుల్ని నన్ను నేర్పియు, అంటే నీలాగా బాడీ బిల్డర్ని తయారు చేయవా నన్ను?
అరే Shinchan, దానికంటే ముందు డైట్, నువ్వు డైట్ ఫాలో కావాలరా. డైట్ ఫాలో కావాలంటే మంచి తిండి తినాలి, ఫ్రూట్స్ తినాలి అండ్ చాలా బాగా డైట్ ఫాలో అవుతేనే నా అలాగా బాడీ తయారవుతుంది చూడు.
ఓ అవునా Franklin మావయ్య, నాకు ఇది అస్సలు తెలియదు. ఇంత ప్రాసెస్ ఉంటుందా ఒక బాడీ బిల్డింగ్ చేయడానికి? అయ్యయ్యో, నేను జస్ట్ లేపితే బాడీ అయిపోతుంది అనుకున్నానేంటి.
హారా Shinchan, బాడీ రావాలంటే చాలా కష్టపడాలి. ఈ బండలే కాదు, అక్కడ చూడు ఆ బండిల్స్ కూడా లేపాలి. చాలా హార్డ్ వర్క్ చేయాలిరా బాడీని బిల్డ్ చేయాలంటే.
ఓ అవునా Franklin మావయ్య, నాకు ఇది ఏమాత్రం తెలియదు, నేను ఏదో అనుకున్నానులే. అవును Franklin మామయ్య, ఇది లేపాలంటే ఏం చేయాలి? ఇది లేపాలంటే ఎంత ప్రోటీన్ తినాలి డైలీ? ఇది చాలా పెద్దగా ఉంది కదా, ఇది లేపడానికి ఏం చేయాలి?
అరే ఏంటిరా Shinchan, నువ్వేం మాట్లాడుతున్నావురా? నీ ఏజ్ తగ్గట్టు మాట్లాడరా. అవన్నీ లేపడానికి నీకు ఇంకా చాలా టైం ఉంది. ఇప్పుడు నువ్వైతే ప్రస్తుతానికి స్కూల్ వెళ్ళు, మంచిగా ఆడుకో, మంచిగా చదువుకో, ఓకేనారా? ఇవన్నీ అవసరమారా చెప్పు నీకు? నీకు అంత అవసరం ఉంటే ఆ చిన్న బండల్స్ లేపుకోపోరా పో.
ఏంటి Franklin మావయ్య అంత మాట అనేసావు? సరే సర్లే, నేను స్కూల్ వెళ్తాను అండ్ ఈ డంబుల్స్ తో కూడా ఆడుకుంటాను. చాలా డంబుల్స్ ఉన్నాయి అక్కడ.
సరే రా Shinchan, విసగించకు, చాలా విసిగిస్తున్నావు నువ్వు. సపోర్ట్ దాకా బయటికి వెళ్ళి ఆడకపో, లేదంటే కొడతాను చూడు. ఏంట్రా Shinchan, నువ్వు ఎప్పుడు బోర్ తెప్పిస్తుంటూనే ఉంటావు, ఎప్పుడు వాగుతూనే ఉంటావు లడలడా.
ఏంటి Franklin మావయ్య నన్ను అంతా అనేశారు? సరే సర్లే, నేనంటే మీకు చిన్నవాడిని కదా, అందుకే నన్ను ఏదంటే అదే అనేస్తున్నారు. అనండి Franklin మావయ్య.
ఏంట్రా Shinchan అట్టయ్యవా? సారీ రా, నువ్వు అట్టయితావు అనుకోలేదులే, ఏదో నేను జోక్ చేశానులే. సరే సర్లే మాలా.
సరే సర్లే Franklin మావయ్య, ఇవన్నీ నాకు కామనేలే. సరే సర్లే, నాకు చాలా బోర్ కొడుతుంది. ఇప్పుడు నేను మైకిల్ మామ దగ్గరికి అండ్ నా ఫ్రెండ్స్ దగ్గరికి వెళ్తాను, ఎందుకంటే చాలా ఆడుకోవాలి, వాళ్ళకు చాలా కబుర్లు చెప్పాలి మామ. మళ్ళీ వస్తానులే సాయంత్రం, ఓకే బాయ్. సో గైస్, మనం ఎప్పుడు వెళ్తున్నాం మన మామ దగ్గరికి, అందరూ హ్యాపీగా వెళ్దాం. దుమ్ము చాలే దుమ్ము చాలే. ఈరోజు వాతావరణం ఏంటి చాలా బాగుంది. అక్కడ చూడండి మొగుల పైన రాకెట్స్ వెళ్తున్నాయి. వావ్ గాయ్స్, ఈరోజు చాలా బాగుందిలే. మనం ఇప్పుడు మైకల్ మామ దగ్గరికి వెళ్దాం. దుమ్ము చాలే. సో గైస్, నా దగ్గర అయితే సైకిల్ లేదు, సైకిల్ పోయింది, అందుకే నేను నడుచుకుంటా వెళ్తున్నాను. అయ్యయ్యో ఇదేంటి గడ్డ చాలా పెద్దగా ఉంది. ఓకే పర్లేదులే, గడ్డనైతే క్రాస్ చేసాం. ఇక్కడ టాక్సీ తీసుకొని వెళ్దాం.
ఏంటో ఈ Shinchan గాడు ఇలా వెళ్ళిపోయాడు. ఏంటి టామీ అలా అరుస్తున్నావు? ఫుడ్ ఏమైనా తక్కువ పడిందా? అరే ఫుడ్ అయితే కరెక్టే ఉంది కదా, ఈ టామీ గానికి ఏమైందో? అందరూ ఈరోజు ఏంట్రా అందరూ ఇలా చేస్తున్నారు? ఓకే గైస్, ఈ Shinchan గాడు ఎలా వెళ్ళిండో ఏంటో చూద్దాం పదండి. ఓకే గైస్, ఇక్కడ వీడు సైకిల్ పైన వెళ్ళలేడు. అయ్యో కారు కూడా ఇక్కడే ఉంది, వీడు నడుచుకుంటా వెళ్ళిండు గైస్. సో పర్లేదులే, నాకైతే చాలా బోర్ కొడుతుంది. సో ఇప్పుడు మనం వెళ్ళి టీవీ చూద్దాం. సో గైస్, ఇక్కడికైతే వచ్చాం మన హాల్లోకి. ఇక్కడ చూడండి ఎంత సూపర్ ఉందో మన హాలు. ఇక్కడ కూర్చొని టీవీ చూద్దాం గైస్. నాకు చాలా బోర్ కొడుతుంది ఈరోజు, ఏముందో న్యూస్. ఇదేంటి ఇదేంటి గైస్ న్యూస్?
ఇక్కడ చూడండి, మన సిటీలో జోంబీగా మారుతున్న మనుషులు. ఇక్కడ చాలా జనాలు జోంబీగా మారిపోయారు. ఇది చాలా డేంజర్ వ్యాధి. ఇది ఒక్క మనిషి నుంచి ఒక మనిషికి ఈజీగా అతుకుంటుంది. ఇది ఇది పోవాలంటే చాలా కష్టపడాలి, చాలా మందులు మెడిసిన్లు వాడాలి. కానీ ఇది ఇంపాసిబుల్ కాబోతుంది. ఇక్కడ చూడండి, బస్ డ్రైవర్స్ అండ్ బస్ అంత సిటీ అల్లకల్లోలం అవుతుంది. దయచేసి ఎవరు ఇంట్లో నుంచి బయటికి రాకండి, అందరూ జాగ్రత్తగా ఉండండి.
ఓ ఫ్రెండ్స్, ఈ Shinchan గాడు ఎక్కడికి పారిపోయాడు? ఈ సిటీ మొత్తం జోంబీ వైరస్ వచ్చేసింది, చాలా మంది జోంబీగా మారిపోయారు. ఇది చాలా డేంజర్ గాయ్స్. ఇప్పుడు ఎలా మనం Shinchan గాడిని ఎలా కాపాడాలి? ఈ Shinchan గాడు అసలు మొబైల్ కూడా కొండపోలేడు. ఇప్పుడు ఏం చేద్దాం గాయ్స్? అరే యార్, నాకైతే ఏం తోచట్లేదు, ఇక్కడ అంతా ఖాళీగా ఉంది. అరే ఇదేంటి కార్ తిరుగుతుంది కదా. అయ్యో గాయ్స్, ఇప్పుడు ఏం చేయబోతున్నాం మనం? ఏం చేద్దాం మీరే చెప్పండి కామెంట్లో. ఓ గాయ్స్, ఇక్కడ చూడండి, చాలా డేంజర్ జోంబీ వచ్చేసింది. ఓరి నాయనో, ఇది ఏంట్రా అయ్యా, జోంబీ ఇక్కడికి కూడా వచ్చేసాయి. ఓరే చావరా జోంబీ ఇంట్లోకి కూడా ఎంటర్ అవుతున్నాయి గాయ్స్. ఇప్పుడు ఏం చేద్దాం మనం? చంపేద్దాం. నా గుడ్డలతో చంపేస్తారా మేము? అరే యార్, ఈ జోంబీగా నన్ను కొడుతున్నాడు. చావరా చెత్త విధవ, చావు జోంబీ పాడకు, చావు చావు చావురా నా కొడక, చావు చావు. గాయ్స్ గాయ్స్ వీళ్ళు చాలా స్ట్రాంగ్గా ఉన్నారు. అయ్యో అయ్యో, నా ఎడ్డు కొట్టావు కదరా, ఆగురా, నిన్ను నీ పని కొడతాను నీ అబ్బా. ఇక్కడ రండి రా రండి, చావు నీ అమ్మ, చావు చావు చావండి రా చావండి. ఓ గాయ్స్, ఈ జోంబీలు అయితే చాలా డేంజర్గా ఉన్నాయి. అంటే ఇవి చాలా ఇంటెలిజెంట్గా మారిపోతున్నాయి ఏంటి గాయ్స్ ఇవి? అంటే వీటి మనుషులనే టార్గెట్ చేస్తున్నాయి గాయ్స్. ఇదైతే నన్ను టార్గెట్ చేస్తూనే ఉన్నాయి. వీటికి ఎంత కొట్టినా కూడా ఏం అవుతలేదు గాయ్స్. ఇప్పుడు ఏం చేద్దాం మనము? ఓకే గాయ్స్, మనం ఒక పని చేద్దాం, మన మైకల్ని ఫోన్ చేద్దాం. అరే యార్, ఫోన్ లేపరా మైకల్, ఏం చేస్తున్నావు రా? హలో మైకేల్, Shinchan వచ్చాడా నీ దగ్గరికి? అరే Shinchan గాడు నీ దగ్గరికి వస్తాను, ఎక్కడనో పారిపోయాడు, ఇంట్లో నుంచి బయటికి వెళ్ళాడు, ఎక్కడ కనబడట్లేదు.
లేదు Franklin, Shinchan నా దగ్గరికి రాలేడు, నీకే తెలవాలి Shinchan ఎక్కడో. ప్రస్తుతానికి ఇప్పుడైతే పరిస్థితులు అయితే చాలా ఘోరంగా ఉన్నాయిరా. నా ఇంటి వైపు మొత్తం జోంబీస్ ముట్టిపోయారు, చుట్టుముట్టారు జోంబీస్ మొత్తం. నువ్వు ఒక పని చేయి Franklin, నా ఇంటి వైపు దా, ఫాస్ట్ గా దా, మనం ఒక ఏదైనా ఒక సొల్యూషన్ వెతుకుదాం ఈ జోంబీ వైరస్ గురించి, ఓకేనా? Okay bye Franklin.
Or నీ అమ్మ, ఇదేం పరిస్థితి అయ్యా? ఈ డాగ్ కూడా జోంబీగా మారిపోయింది. చావు చావురా చావు. ఈ డాగ్ కూడా జోంబీగా మారిపోయింది గాయ్స్. ఇదైతే పరిస్థితి అయితే చాలా ఘోరంగా ఉంది. ఇక్కడ మనుషులు వీడేలా ఎంట్రీ అయ్యాడు రా ఇంట్లోకి? నేను డోర్ పెట్టాను కదా చెత్త విధవా. ఓకే గైస్, ఇప్పుడు మన పని ఏంటంటే ఇప్పుడు మనం ఎలాగైనా సరే మైకేల్ దగ్గరికి వెళ్ళాల్సిందే. అక్కడికి వెళ్ళి మనం దాని తర్వాత షించాన్ని కాపాడాలి. ఈ Shinchan గాని లొకేషన్ ఎక్కడ ఉందో ఏంటో, వీడు ఎక్కడికి వెళ్ళిపోయాడో ఏంటో. ప్రస్తుతానికైతే మనము అందరినీ వెతకాల్సిందే, అందరినీ సేఫ్గా ఉంచాలి. ఓ గాయ్స్, ఇక్కడ చూడండి, సిటీ మొత్తం జోంబీగా మారిపోయింది. అయ్యయ్యో, ఇదేం కర్మరా బాబు. ఫాస్ట్గా పోవాలి ఇక్కడ నుంచి ఎలాగైనా సరే. చావంటరా.
అరే మైకేల్. సో గైస్ ఫైనల్గా మైకేల్ దగ్గరికి అయితే వచ్చేసాం. ఇక్కడ చూడండి మైకేల్ పరిస్థితి అయితే చాలా ఘోరంగా ఉంది. చావండ్రా పాపం, మా బాడీని చుట్టుముట్టారా ఒక్కొన్ని చేసి. ఓకే గైస్ ఇక్కడ చూడండి మనమైతే జోంబీలను వేసేస్తున్నాము. సో ఇప్పుడు మైకేల్ పాపం భయపడి దాని మీదకి ఎక్కేశాడు. ఇప్పుడు మైకేల్ని ఎలాగైనా సరే కార్లోకి ఎక్కించుకోవాలి. సో ఇప్పుడు ఎలాగైనా సరే మేము ఈ జోంబీస్ నుంచి తప్పించుకోవడానికి సొల్యూషన్ వెతకాలి. చావరా చెత్త వెధవా. ఈ జోంబీస్ అయితే చూడండి చాలా డేంజర్గా ఉన్నాయి. ప్రతి మనిషి జోంబీగా మారిపోయాడు గైస్. ఇదైతే చాలా దారుణం అన్నమాట. సో గైస్ మీరు ఒకవేళ కొత్తగా ఉంటే సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్. సో గైస్ మనమైతే వెళ్తున్నాం ఇప్పుడు Shinchan వెతకడానికి. సో నెక్స్ట్ ఏం జరగబోతుందో చూడండి. సో పార్ట్ టూలో కలుద్దాం గైస్. పార్ట్ టూ దానికి పార్ట్ టూకి అయితే వెయిట్ చేయండి. ఒకవేళ నేను ఫాస్ట్గా చేయాలంటే కామెంట్లో పెట్టండి పార్ట్ టూ అని. సో ఇప్పటివరకు అయితే సబ్స్క్రైబ్ చేయండి. సో పార్ట్ టూలో జోంబీ వైరస్కి సొల్యూషన్ వెతకబోతున్నాం. అసలు ఏం జరుగుతుంది, ఏమవుతుందో తెలుసుకోవడానికి సబ్స్క్రైబ్ చేయండి.